ఓకే.
మళ్ళీ దీని తర్వాత మళ్ళీ ల్యాప్టాప్ ఆన్ చేయడము, మళ్ళీ మొబైల్ బ్రౌజ్ చేయడము, లేదా మళ్ళీ టీవీ ముందు వెళ్ళి కూర్చోవడం, ఇలాంటివి ఏమి చేయకూడదు.
ఓకే.
సో ఇక్కడ ఏమవుతుందంటే మీ మైండ్ అంతా కూడా ఆ ఫ్లేమ్ ఏదైతే ఉందో దాని మీద ఫోకస్డ్గా ఉంటుంది. సో మీరు నోయింగ్లీ అన్నోయింగ్లీ మీ థాట్ ప్రాసెస్ని షట్ డౌన్ చేస్తున్నారు.
ఓకే.
It's just like మీరు మొబైల్ని ఏరోప్లేన్ మోడ్లో పెట్టినట్టు. మీరు మొబైల్ ఏరోప్లేన్ మోడ్లో పెడితే మీకు అది మెసేజెస్ వస్తాయా? రావు.
రావు.
కాల్స్ వస్తాయా? రావు. సో ఓన్లీ ఫోకస్డ్ అనమాట. సో మహా అంటే రిమైండర్ కానీ అలారం కానీ వస్తుంది. చెప్పండి, మీరేది అడుగుతున్నారు?
ఆహా, లేదు, అంటే ఫోకస్డ్గా రెప్ప వేయకుండా అదే పనిగా ఎంతసేపు చూడాలనుకుంటే కనుక అంతసేపు చూడొచ్చు. వన్స్ ఒకసారి కనుక రెప్ప అనేది వేయటం జరిగితే అక్కడికి ఎండ్ అయిపోయినట్టు అని చెప్తున్నారు.
యా,
సో I మీద ప్రెషర్ ఉన్నట్టే కదా, ప్రాబ్లం ఏం కాదా?
లేదు లేదు లేదు, ప్రెషర్ కాదు. In fact you are relaxing.
Okay.
Yeah, eye మీద ప్రెషర్, మీరు మంచి క్వశ్చన్ అడిగారు. ఐ మీద ప్రెషర్ ఎందుకు వస్తుంది? రైట్, మీరు ఏదో ఫంక్షన్కి వెళ్ళారు, రైట్, అక్కడ డీజే ఉంది, డ్యాన్స్ చేస్తున్నారు, మల్టీ కలర్స్ లైట్స్ వస్తున్నాయి.
ఓకే.
ఆ లైట్స్ మీ I మీద ప్రెషర్ ఇస్తాయి.
ఓకే.
రైట్, ఆ హై ఫోకస్డ్ లైట్స్ ఏదైతే ఉన్నాయో, హై ఇంటెన్సిటీ లైట్స్ ఏదైతే ఉన్నాయో అవి మీ ఐ మీద స్ట్రెయిన్ ఇస్తాయి.
ఓకే.
అలాగే మీరు చాలామంది మీరు చూస్తుంటారు, నైట్లో మొబైల్ బ్రైట్నెస్ హై పెట్టుకుంటారు. రైట్, రూమ్ అంతా లైట్ ఆఫ్ చేస్తారు, బ్రైట్నెస్ హై పెట్టుకుంటారు. That gives pressure.
Okay.
ఇది natural flame, right? And moreover మీరు అంతా కూడా సైడ్ అంతా డార్క్ చేసేస్తున్నారు, చిన్న ఫ్లేమ్ని చూస్తున్నారు, right? In fact it's an exercise which relaxes all the muscles.
Okay.
Yeah.